ఈరోజు క్లాసులో తెలంగాణ చరిత్ర గురించి తెలుసుకుందాం. తెలంగాణ పదం యొక్క పుట్టు పూర్వోత్తరాల గురించి తెలుసుకుందాం. ఆంధ్రుల ప్రస్తావన మొదటిసారిగా ఋగ్వేదంలో భాగమైన ఐతరేయ బ్రాహ్మణంలో క్రీస్తు పూర్వం వెయ్యి వరకు ఉంది. విశ్వామిత్రుడు యాభై మంది కుమారులను వింధ్య పర్వతాలకు దక్షిణాన దండకారణ్యంలో ఆంధ్ర, పుండ్ర, పులింద, శబరిమూతి బలం జాతులతో కలిసి జీవించాలని చెప్పాడు. దీన్ని బట్టి అప్పటికే ఆ జాతులన్నీ దక్షిణ భారతదేశంలో ఉన్నాయని, అవి అరణ్య జాతులని తెలుస్తుంది. ఇప్పటికి ఉన్న జాతులు అంటే ఇవి ఆంధ్ర, పుండు, పులింద, శబరిమతి బలాల జాతులు. మౌర్యులకు పూర్వం సాహసికులు అయిన వర్తకులు, మతబోధకులు ఉత్తరాది నుంచి దక్షిణానికి వచ్చారు. పురాణాలు పురాణాలు మహాభారతం, సంగమ సాహిత్యం, అగస్త్య మహర్షి ఆర్య సంస్కృతి దక్షిణ ప్రాంతానికి తెచ్చినవాడుగా వర్ణించాడు. అంగుత్తరనికాయ అనే బౌద్ధ గ్రంథం ఆరవ శతాబ్దంలో వెలసిన మహాజనపదాల్లో దక్షిణ భారతదేశంలో వెలిసిన ఏకైక జనపదం అస్మాక. అస్మాక నిజామాబాద్, కరీంనగర్, ఆదిలాబాద్ జిల్లాల గురించి పేర్కొంటుంది. అస్మాక రాజధాని పోతన్, ప్రస్తుతం బోధన్ అంటున్నారు. సుత్తపీఠికలో భాగమైన సుత్తుని పాదం బావరి వృత్తాంతం ఉంది. గోదావరికి గోదావరి నదికి ఇరువైపులా అస్మక, ములక అనే రెండు రాజ్యాలు ఉండేవి. అలక అంటే అస్మక, ప్రస్తుతం ఉన్న అస్మక, అలక, అస్మాక అస్మాక నాందేడ్, ఔరంగాబాద్ జిల్లాలో ఉన్నాయి. అలాగే ములక రాజధాని ప్రతిష్టానపురం. క్రీస్తు పూర్వం నాలుగో శతాబ్దంలో భారతదేశాన్ని సందర్శించిన మెగస్తనీస్ అనే గ్రీకు రాయబారి తన ఇండికా గ్రంథంలో ఆంధ్రులు ముప్పై కోటలు ముప్పై కోటలు ఉన్నాయని, ఒక లక్ష కాల్బలం, రెండు వేల అశ్విక బలం, వెయ్యి గజ దళం ఉన్నట్లు పేర్కొన్నాడు. ఎవరంటే మెగస్తనీస్ ఇండికా గ్రంథంలో ముప్పై కోటలు, ఒక లక్ష కాల్బలం, రెండు వేల అశ్విక బలం, అలాగే వెయ్యి గజదళం ఉన్నట్లు పేర్కొన్నాడు. ఇదే విషయాన్ని ప్లీన్ కూడా పేర్కొన్నాడు. మెగస్తనీస్ చెప్పిన కోటల్లో తెలంగాణలోని బోధన్, అలాగే కోటిలింగాల, ధూళికట్ట, కొండాపూర్, గాజుల బండ ఇంద్రపురిగా గుర్తించారు.
ఆంధ్రప్రదేశ్లోని శాతానికోట, వీరపురం, భట్టిప్రోలు, ధాన్యకటకం, విజయపురి, సువర్ణగిరి, వెంగి, నరసాల మొదలైన వాటిలో గుర్తించారు. అశోకుని పదమూడవ శాసనంలో తన రాజ్యానికి దక్షిణంగా కళింగ, ఆంధ్ర, భోజక, రధిక రాజ్యాలున్నట్లు పేర్కొన్నాడు. అశోకుడు పిలవ అశోకుని పదమూడవ శాసనంలో తన రాజ్యానికి దక్షిణంగా ఏమేమి రాజ్యాలు ఉన్నాయని పేర్కొన్నాడంటే కళింగ, ఆంధ్ర, భోజక, రధిక రాజ్యాలు ఉన్నట్లు పేర్కొన్నాడు. ముఖ్యమైన ఆధారం మస్కి అండ్ ఎర్రగుడి, గాజుల మందగిరి శాసనాలు ఆంధ్ర ప్రాంతంలో లభించాయి. మౌర్యుల్లో చివరి వాడైన బృహద్రథుడిని అతని సేనాని పుష్యమిత్ర శుంగుడు హత్య చేసి క్రీస్తు పూర్వం నూట ఎనభై ఏడులో అధికారంలోకి వచ్చాడు. ఈ కుట్రను వ్యతిరేకించిన ఆంధ్రులు తిరుగుబాటు చేయగా వారిని శుంగులు ఓడించారు అని కాళిదాసు మాలవికాగ్ని మిత్ర నాటకంలో పేర్కొన్నాడు. దక్కన్ ప్రాంతంలో మౌర్యుల పతనం తర్వాత శాతవాహనులు క్రీస్తు పూర్వం రెండు ఒకటో శతాబ్దంలో స్థానిక రాజులు అంటే అప్పుడు చిన్న చిన్న రాజ్యాలుగా పాలించారు. ఈ చిన్న చిన్న రాజ్యాల పరిపాలనలో వీళ్ళకు సంబంధించినవి తెలంగాణ, ఆంధ్రప్రదేశ్లో శాతవాహనులకు పూర్వం అంటే వీళ్ళకు సంబంధించిన శాసనాలు, నాణ్యాలు దొరికాయి. క్రీస్తు పూర్వం మూడవ శతాబ్దంలో భట్టిప్రోలు స్తూపంపై శాసనంలో కుబీరుడు అనే రాజు నిగమ గోష్ఠీల సహాయంతో పాలన చేసినట్లు వ్రాయబడినది. కోటిలింగాల్లో దొరికిన శాసనాల్లో శాతవాహన కంటే పూర్వ రాజుల నాణేలు కూడా ఇక్కడ లభ్యమైనవి. వాయు పురాణంలో తెలంగాణ ప్రాంతానికి త్రిలింగ, తిలింగాన్ అనే నామకరణం కలదు. మౌర్యుల కాలం నాటి రచయిత టాలమీ తన గ్రంథం జాగ్రఫీలో ట్రిలింగాన్ అని దాని రాజధాని టిర్కోఫోన్ అని పేర్కొన్నాడు. మౌర్యుల కాలంలో రచయిత ఎవరంటే టాలమీ తన గ్రంథమైనది జాగ్రఫీలో ట్రిలింగాన్ అని దాని రాజధాని ట్రిలింగ రాజధాని టిర్కోఫోన్ అని పేర్కొన్నాడు. అలాగే కాకతీయ కాలంలో విద్యానాథుడు ప్రతాపరుద్ర యశోభూషణం అనే గ్రంథంలో త్రిలింగ అనే పదాన్ని మూడు శైవ క్షేత్రాలుగా వివరించాడు. ఈ మూడు ప్రాంతాలు రాయలసీమ, ఆంధ్ర, తెలంగాణలో కలవు. ఈ మూడు శైవ క్షేత్రాలు అనేటివి రాయలసీమ, ఆంధ్ర, తెలంగాణలో కలవు. దీన్ని బట్టి ప్రముఖ పురావస్తు శాస్త్రవేత్త పివి పరబ్రహ్మ శాస్త్రి ప్రకారం తెలంగాణ ప్రవహించే గోదావరి నదిని తెలంగాణలో ప్రవహించే గోదావరి నదిని తేలివాహన తేలివాహన నదిగా పిలిచేవారని, అక్కడ నివసించే ప్రజలను తెలంగులు అనేవారని పేర్కొన్నాడు. ఎవరు పేర్కొన్నాడు? పివి పరబ్రహ్మ శాస్త్రి. ముఖ్యంగా తెలంగాణ పదం గురించి ఈ క్రింది శాసనాల్లో రాయబడింది. తెల్లాపూర్ శాసనం, ఇది సంగారెడ్డి మెదక్ జిల్లా. వెలిచెర్ల శాసనం ప్రతాపరుద్రుని గణపతి యొక్క శాసనం. తిరుమల చిన్నకంచి శాసనం, ఇది వచ్చేసి తమిళనాడులో ఉంది. ఇంద్రవర్మ కళింగురి శాసనం. విలాస తామ్ర శాసనం ప్రోలయ నాయకుడు. నేటి కరీంనగర్ జిల్లాలో కోటిలింగాల ప్రాంతంలో జరిపిన తవ్వకాల్లో నాణాల మీద కింది రాజుల పేర్లు స్పష్టంగా ఉన్నట్లు గుర్తించారు. ఆ స్పష్టంగా ఉన్న పేర్లు ఏంటంటే ఒకటి గోదవ, సిరి, నారణ, సిరికంవాయ, సమగోపనీయ అనే పేర్లు స్పష్టంగా ఉన్నాయి. నాణేల మీద శాతవాహన అనే పేరును పునర్ముద్రణ చేశారు.